అమ్మ పుర్రి మంట పడుతుంది నెత్తిన దవర పెట్టుకొని పెట్టుకొని. ఇగో ఇయే నిమ్మ చెట్లు అయితే. నిమ్మకాయలు రేట్లే లేవు మామ, కేజీ పది రూపాయలు అంట. ఇరుకిరుగ్గా ఉంది ఈ సందులో పోవాలా, ఈ సందులో పోవాలా. హాయ్ హలో గైస్, అందరికీ నమస్తే. Welcome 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 back to another vlog. So ఈరోజు మనం అయితే మన నిమ్మ చెట్లకి అయితే మందు కొట్టడానికి వచ్చాము పొలానికి. సో కూలోళ్ళు దొరకడం లే, అందుకని మనమే ఎటోటి చేసి ముందు కొట్టేసుకోవాలి, తప్పదు. సో ఇప్పుడైతే మనం అయితే పొలానికి వచ్చేసాం. ఇంకో పవర్ స్పేరు ఇలా సొంతూరుకు వచ్చి Farming చేసుకుంటే చాలా బాగుంటుంది. కాకపోతే ఇంట్లో వాళ్ళు ఎగిరెగిరి తంతారు, ఏమంటారా? ఎవరింట్లో అయినా అంతే. ఎందుకంటే అంత కష్టపడి చదివిపించి ఎందుకు జీవితాలు నాశనం చేసుకుంటారని ఇంట్లో వాళ్ళు అసలు ఒప్పుకోరు అనమాట. వాళ్ళ కష్టం చేయకూడదని మనం అయితే చదివిపిస్తారు మనల్ని. కాకపోతే మనం Farming అంటేనే ఇష్టం, ఎందుకంటే సొంతూరులో అమ్మ నాయనతో ఉండి ఆ హ్యాపీనెస్ వేరే కదా. ఏమంటారు? కామెంట్ చేసేయండి, మీకు Farming అంటే ఇష్టమా లేకపోతే ఆ టౌన్లో కూర్చొని సాఫ్ట్వేర్ ముందు టిక్కు టిక్కు ల్యాప్టాప్ కొట్టుకోవడం ఇష్టమా? కామెంట్ చేసేయండి మామ, ఓకేనా? స్టే ట్యూన్, బ్లాగ్ మొత్తం చూపిస్తా. సో ఇదే మన పొలం. ఈ మధ్య దాకా సాకులు ఉన్నాయి, అయితే కొట్టేసాం. కొట్టేసి ఏర్లు అయితే పెరిగేస్తున్నాం అనమాట. ఇంకొంచెం ఉంది ఏర్లు పెరిగేది. చుట్టూ టెంకాయ చెట్లు, పొలంలో ఉండే హ్యాపీనెస్సే వేరబ్బా అసలు. పొలంలో ఉంటే ఎంత హాయిగా ఉంటుందంటే మనసు అంత ప్రశాంతంగా ఉంటుంది. ఇంకో ఆడ ఆఫీస్లో కూర్చొని ఏసీలో కూర్చొని కానీ ఆ ప్రశాంతతే రాదు. డెఫినెట్లీ సొంతూరులో ఒక ఎకరా పొలం ఉండి మంచిగా ఇంట్లో చూసుకుంటా, మన అవసరం వచ్చినప్పుడు మనం తోడుంటాం కదా. ఇగో ఇయే నిమ్మ చెట్లు అయితే. నిమ్మకాయలు రేట్లే లేవు మామ, కేజీ పది రూపాయలు అంట. ఆడ హైదరాబాద్లో మార్కెట్లో కొనుక్కోవాలంటే కాయ ఐదు రూపాయలు అమ్ముతున్నారు. కడుపు మంట, చిన్న మంట కాదు. ఏడేమో వేస్ట్గా పారేస్తారు. ఇది చూసినప్పుడే దీని అమ్మ జీవితం రైతు ఎట్రా బతికేది అనిపిస్తుంది ఖచ్చితంగా. ఎందుకంటే రైతు రేట్ ఫిక్స్ చేయలేడు కదా. రైతు రేట్ రై రైతు రేట్ ఫిక్స్ చేసాడు అనుకో ఎవరు కొనరు. అదే డలార్లు ఫిక్స్ చేసే ఫిక్స్ చేసిన అంతే రైతు ఒప్పుకుంటాడు, ఎందుకంటే పంట నాశనం అయిపోద్దని. తప్పదు.
నేను తెలుసు ఇప్పుడు మధ్యాహ్నం రెండు, ఎండ అదిరిపోతుంది చూడు, ఇదో సూర్యుడు చూడు, మామూలుగా లేదు. పొద్దున్నేమో చలి, మధ్యాహ్నం ఏమో ఎండకి తట్టుకోలేం. కాకపోతే Farming చాలా బాగుంటుంది. ఒక్కసారి ఆ మట్టిలోకి దిగామనుకో మనసంతా పులకించిపోతుంది. వైబ్రేషన్స్, గూస్ బంప్స్ అసలుకి అబ్బా చెప్పలేం. వ్యవసాయం కనుమరుగైపోతుంది అనుకునే టయానికి సాఫ్ట్వేర్ వాళ్ళంతా వ్యవసాయానికి వచ్చేస్తున్నారు. అది that's a magic of farming. మనం ఎంత వదిలేస్తే అంత మనల్ని పట్టుకుంటుంది. ముందైతే కలిపేసుకున్నాం అనమాట. మా నాయన పడిన ఒకతాడు ముందు కలిపి పని చేసేటప్పుడు వీడియోలు గీడియోలు అన్నామంటే పొల్లు రాళ్ళు కొట్టేస్తాడు. పని చేసేటప్పుడు పని, అందుకని వీడియో తీయలేదు మా, నాకు భయం వేసి. ఇదిగో మా నాన్న అయితే ముందు కొట్టేస్తా ఉన్నాడు అనమాట. ఈ నిమ్మ చెట్లు కొట్టడం చాలా కష్టం, ఎందుకంటే ఇరుకిరుగ్గా ఉంటాయి అనమాట. ఏడంటే మోటార్ ఉంది కాబట్టి మధ్యలో కొంచెం స్పేస్ ఇచ్చేసాము నిమ్మ చెట్లు. నార్మల్గా అయితే అట్లే చూపిస్తా చూడు, చూడు ఇట్లా అతుక్కొని ఉంటాయి అనమాట. ఇట్లా అతుక్కొని ఉన్నాయి అనుకో అసలు దూరి కొట్టడం అంటే కాళ్ళు అంతా పెరుక్కొని పోతాయి. కంప మన ముళ్ళు ఉంటాయి కదా నిమ్మ చెట్లుగా, మొత్తం చీల్చుకొని వచ్చేస్తాను అనమాట. చాలా కంపలు చేస్తున్నాను. ఈ ముళ్ళు కంపలు అయితే మొత్తం చీల్చుకొని వచ్చేసింది. షార్ట్ వేసుకొచ్చాను, కాళ్ళు అంతా పెరుక్కుపోయింది. ఇప్పుడు చూడు చూపిస్తా చూడు ఎట్ట పోతాను. ఇరుకిరుగ్గా ఉంది ఈ సందులో పోవాలా, ఈ సందులో పోవాలా. అందుకనే కూలోళ్ళు ఎవరు రాని నిమ్మ చెట్లు ముందు కట్టాలంటే. ఈ చూడు ఎట్లున్నాయో ముళ్ళులు ఉంటాయి, తొత్తర తీరిపోద్ది.
ఫైనలీ ఇంకొక మూడు ట్యాంకీలు అయితే అయిపోద్ది. అమ్మ పుర్రి మంట పడుతుంది నెత్తిన తవర పెట్టుకొని పెట్టుకొని. ముందు కొట్టేటప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాలి మామ, ఎందుకంటే ఆ ముందు ఆవిరికి నాకు ఊపిరి ఆడకుండా ఊపిరితిత్తులు పోతాయి సంకనాకి. పల్లెటూరులో ఏంటంటే వీళ్ళు అసలుకి జాగ్రత్తలు తీసుకోరనమాట ఎంత చెప్పినా కానీ. అమ్మ జీవితం పుర్రి మంట. ఫైనల్లీ మామ కంప్లీట్ అయిపోయింది. రెండు గంటలకు వచ్చాం. ఇప్పుడు టైం వచ్చేసి నాలుగు ముప్పై అవుతుంది. తొత్తర తీరిపోయింది. అందుకనే ఇంట్లో వాళ్ళు వ్యవసాయం వద్దురా స్వామి, సాఫ్ట్వేర్ జాబ్ ఏం ముద్ర అని చదివిపిస్తున్నారు. మనం అయింది ఎగనోకి నేను వ్యవసాయమే చేస్తాను, పొలమే దున్నుతానంటే ఇట్టే ఉంటుంది. మంచిదే కష్టపడితే ఆరోగ్యం అంతా బాగుంటుంది, అవయవాలన్నీ బాగా మంచిగా పనిచేస్తాయి. ఆడ కూర్చొని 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 పిర్రల మంట తప్పితే సంగ ఇంకేం లాభం లేదనమాట. అయిపోయింది ఫైనల్గా. ఇగో ఖాళీ. So signing off, it's me Nareshreddy.